శ్రీ ఉమాభోగలింగేశ్వర శివాలయం భోగాపురం పురా పన్నెండవ శతాబ్దం కాడి నుంచి ఉన్నదని పెద్దలు చెప్పుకుంటున్నారు. అలాగే దీని ఆనవాలు గ్రామ గ్రామ పెద్దింటమ్మ తల్లి దగ్గర పురా పురాతన వాస్తు ప్రకారం అక్కడ విగ్రహాలు ఉన్నాయి, పన్నెండవ శతాబ్దం సంబంధించినవి. దాంతోపాటు ఈ శివలింగం కూడా అక్కడి నుంచే గుడిపొద్దున జర తీయటం జరిగింది. అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ శివాలయంగా ఒక డెబ్బై సంవత్సరాలు సుమారుగా కట్టడం జరిగింది. ఇది శిలా.
ఇక్కడ ఉన్నటువంటి భోగాపురం అనేటువంటి గ్రామం ఇక పార్వతీ సమేత ఉమా భోగలింగేశ్వరుడుగా ఇక్కడ కొలువై ఉన్నాడు. అయితే ఈ కొలువై ఉన్నటువంటి స్వామి ఇది చాలా పురాతనమైనటువంటిది, ప్రసిద్ధమైనటువంటిది. అభోగ జప అనేటువంటి ఐదు అక్షరాలు. ఈ ఐదు అక్షరాలని కూడా మనం మొదటి అక్షరం విడిచిపెట్టేసి రెండేసి అక్షరాలు కలుపుకుంటూ చూసినట్లయితే కనుక మూడు గ్రామాలు అవుతాయి అని చెప్పేసి చెప్పారట. అవి ఏమిటంటే మొత్తం అంతా కూడాను మొదటి అక్షరం ఆ అనేటువంటిది తీసేస్తే కనుక భోగాపురము, గజాపురము, జపాపురము అనేటువంటి మూడు ఊళ్ళు మనకి రూపొందుతూ ఉన్నాయని, అటువంటి దాంట్లో భోగాపురం అనేటువంటి గ్రామంలో కనుక పార్వతీ సమేత ఉమాభోగలింగేశ్వరుడు ఏ ప్రకారంగా మొత్తం అంతా కూడాను ఉన్నటువంటి భోజరాజు పరిపాలించేటువంటి సమయంలో ఈ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఒక పెద్ద కొండ వలె ఉండేదిట. ఆ కొండ మీద ఉన్నప్పుడు ఏంటి ఉండే అని చెప్పి చూసినట్లయితే కనుక అక్కడికి పైన ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మీరు రండి రండి కూర్చోండి, అలాగే మంచినీళ్ళు తాగండి అని చెప్పి చాలా సౌమ్యంగా మాట్లాడేవాట. ఆ కొండ దిగేసిన తర్వాత ఆ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఎందుకు వచ్చావో దేనికోసం అని చెప్పేసి అన్ని తిడుతూ ఉండేవాట. ఏమిటి ఉన్నట్టు చూసినట్లయితే కనుక కొండని తవ్వి చూసిన తర్వాత కనుక కిందన ఉన్నటువంటి యొక్క ప్రాంతంలో ఆ ఉన్నటువంటి స్వామి మనకి ఉన్నటువంటి సోమసూత్రము అంటే బ్రహ్మసూత్రంతో కలిగినటువంటి స్వామి పరిమితుడు భోగలింగేశ్వరుడే కనిపిస్తూ ఉన్నట్ట. కాబట్టి అలా కల్పించిన యొక్క ఆలయం మూడు వందల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటిదని, చాలా పురాణమైనటువంటిది, ప్రసిద్ధమైనటువంటిది. విక్రమార్కుడు భోజరాజు కూడా పరిపాలించిన కాలంలో ఉన్నటువంటిదని, ఈ స్వామిని ఎవరైతే అర్చన చేస్తున్నారో వారికి భోగభాగ్యాలు ఎల్లప్పుడూ కూడా కలుగుతూ ఉంటాయని. ఏమిటా భోగము భాగ్యం అంటే కనుక మనిషికి కలువు అన్నగతి ప్రాణక. కాబట్టి మనిషి ఎప్పుడైనప్పటికీ కూడా కావలసినటువంటి తినడానికి తిండి కావాలి, కట్టుకోవడానికి బట్టలు కావాలి, ఉండడానికి నివాసం కావాలి. ఈ మూడు కూడా మనిషికి ప్రధానంగా కావాలి. ఈ మూడు కూడా భోగలింగేశ్వరుని ఎవరైతే అర్చన చేస్తూ ఉన్నారో, వారికి ఎవరైతే నమస్కరిస్తూ ఉన్నారో ఆ భోగలింగేశ్వరుడు ఉన్నటువంటి చోట, వారికి నమస్కరించిన చోట భోగభాగ్యాలకు ఎప్పుడు కూడా లోటు ఉండదు అనేటువంటిది ఆలయ ప్రసిద్ధి. అటువంటి ఆలయంలో అనేకమైన కార్యక్రమాలు నిరంతరం కూడా కమిటీ సభ్యులు, గ్రామ సభ్యులు, అలాగే ఉన్నటువంటి చిన్నవారు పెద్దవారు అందరి సహాయ సహకారాలతో కూడా ఈ యొక్క కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా మాఘబహుళ ఏకాదశి రోజున స్వామివారికి ఐదు రోజుల దీక్షగా పంచాన్నిక దీక్షగా స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతోంది. గణపతి పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనము, అంకురార్పణ, ధ్వజారోహణ, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా పెండ్లు కుమార్తెను పెండ్లు కుమారుని చేయడం, అలాగే సాయంత్రంలో స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం. అప్పటి నుంచి ఐదవ రోజున శ్రీ పుష్పయాగ కార్యక్రమం, మహాశివరాత్రి రోజున లింగోద్భవకాల అభిషేకం, ఉదయం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకాలు, సాయంత్రం నుంచి కూడా లింగోద్భవ కాలంలో లింగోద్భవకాల అభిషేకాలు, ఇవన్నీ కూడా స్వామివారికి గ్రామస్తుల సహాయకారాలతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ స్వామివారిని అర్చన చేయడమే కాదు, కేవలం కంటితో చూసినా కూడా వాళ్ళ యొక్క మనసులో ఉన్న కోరికలన్నీ కూడా సంపూర్ణంగా నెరవేరుతాయి. అంతేకాకుండా స్వామివారి శ్రీ పుష్పయాగంలో స్వామివారి యొక్క ప్రత్యక్ష నిదర్శనాలన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అటువంటి దివ్యమైనటువంటి ఆలయాన్ని గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో, భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఈ ఉన్న పురాతన ఆలయం ఆలయం శిథిలావస్థకు చేరుకున్న కారణం చేత ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మాణము కాబట్టి ఆలయాన్ని ఉద్ధరించి ఒక ఉన్నటువంటి ముప్పై ఆరు అడుగుల ఎత్తువైనటువంటి శిఖరము, అలాగే ధ్వజము, ధ్వజస్తంభము, పరివార దేవతలు నంది, భృంగి, చండీశ్వరుడు, గణపతి మొత్తలుగా అయినటువంటి అన్ని రకాలతో పరివార దేవతలతో సహితంగా ఆలయాన్ని గ్రామస్తుల సహాయ సహకారంతో నూతనంగా కూడా నిర్మించడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దాంట్లో అందరూ కూడా మేము వస్తు ధనమోత్సవం గ్రామస్తుల సహాయ సహకారాలతో జరుగుతూ ఉన్నది. అలాగే ఈ ఇక్కడ ఉన్నటువంటి అనేకమైన కార్యక్రమాలు ఎప్పుడు ఏ ఏ కార్యక్రమాలు చేయాలి అంటే దాంట్లో భాద్రపద మాసంలో వినాయక చవితి, అలాగే ఉన్నట్టు ఆశ్వీజ మాసంలో స్వామి అమ్మవారికి నవరాత్రులు, అలాగే ఉన్నట్టు శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజలు నిత్యం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే బోనాలకు చేసేటువంటి బోనాలు, అలాగే సమస్తమైనటువంటి గ్రామస్తుల సహాయకాలతో మొన్నట జరిగిన రోజున మహాకుంభాభిషేకము అనేటువంటి నిర్వర్తించడం జరిగింది. అలాగే కూడా గోదాదేవి కళ్యాణము, అరుంధతి కళ్యాణము, ఇవన్నీ కూడా నిరంతరం కూడా గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో చేస్తూ నిరంతరం స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అందరికీ కూడా అందజేస్తూ ఉన్నాం. కావున ఎవరైతే ఈ భోగలింగేశ్వరుని దర్శనం చేసుకుంటారో వాళ్ళకి సమస్తము కూడా సంపూర్ణముగా నెరవేరుతాయి అని చెప్పేసి పురాణాది శాస్త్ర గ్రంథాలు చెబుతూ ఉన్నాయి.